శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై ఐదవ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాడ అమావాస్య. ఈ ఆషాడ అమావాస్య తర్వాత నుంచి కూడా కుంభరాశి వారి జీవితంలో ఐదు మంచి పనులు జరగబోతున్నాయి. అలాగే ఒక సమస్య కూడా వీరిని వెంటాడబోతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో ఈ ఆషాఢ అమావాస్య తర్వాత జరగబోయే ఆ ఐదు మంచి పనులు ఏమిటి, అలాగే వారిని ఇబ్బంది పెట్టబోయే ఆ సమస్య ఏమిటి, దాని నుండి ఈ రాశివారు ఏ విధంగా బయటపడాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కుంభరాశి వారికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వారి మనస్తత్వం చూసుకున్నట్లయితే వీరు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం కూడా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా కూడా పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తారు. అయితే వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధల గురించి కానీ బాధ్యతల గురించి కానీ ఇతరులకు చెప్పుకోవాలని అస్సలు అనుకోరు. బాధను ఎక్కువగా తమ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆ ప్రయత్నంలో ఈ రాశి వారు విఫలమవుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులను కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలో ఎక్కువగా రాణిస్తారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్టయితే కనుక గ్రహాలలో జరిగే కొన్ని అనూహ్య మార్పుల కారణంగా వీరి జీవితంలో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య తర్వాత నుంచి ఐదు మంచి పనులు జరగబోతున్నాయి. అంటే వీరి జీవితంలో జరగబోయేటటువంటి శుభవార్తలు ఏమిటి అంటే కనుక, మొదటి శుభవార్త వివాహ యోగం. ఇక కుంభరాశిలో జన్మించిన పురుషులే కానివ్వండి లేక స్త్రీలే కానివ్వండి, ఎన్నో రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక వివాహం అనగానే ఏవో ఆటంకాలు అనేవి వస్తూ ఉండటం, వివాహం నిశ్చయం వరకు వచ్చి క్యాన్సిల్ అవ్వడం, లేదంటే ఆశించిన జీవిత భాగస్వామి దొరకకపోవడం, ఇలాంటివి ఎన్నో ఇబ్బందులను కుంభరాశి వారు వివాహం విషయంలో ఎదుర్కొన్నట్టయితే కనుక ఈ సమయంలో మీరు దీని గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం కారణంగా మీరు వివాహం విషయంలో ఏ రిక్వైర్మెంట్స్ మీరు కావాలనుకున్నారో అలాంటి జీవిత భాగస్వామి మీ జీవితంలో రావటం అనేది బాగా కనిపిస్తుంది. ఒక మంచి పెళ్లి సంబంధం మీకు ముందుకు వస్తుంది. పెళ్లికి సంబంధించి త్వరలోనే మీరు డేట్ కూడా ఫిక్స్ చేసుకోవడం అనేది ఈ జూలై నెలలో మీకు కనిపిస్తుంది. ఈ విధంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న కుంభరాశి స్త్రీలే కానివ్వండి, పురుషులే కానివ్వండి, పెళ్లి గురించి ఒక శుభవార్తను వినేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రెండవ మంచి పని ఏంటంటే, విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే కుంభరాశి వారిలో ఉన్నారో వారు పాస్పోర్ట్ వీసా గురించి ఎన్నోసార్లు ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నంలో ఏవో ఒక లోపం కారణంగా రిజెక్ట్ అవుతూ రావడం జరిగినైతే గనక ఈ సమయంలో పాస్పోర్ట్ వీసా లభించడం అనేది కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఎలాంటి సమస్యలు, ఎటువంటి ఆటంకాలు ఉన్నా కూడా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఇక పాస్పోర్ట్ వీసా లభించడం వలన మీరు అతి తొందరలోనే విదేశాలకు వెళ్లే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా విదేశీ ప్రయాణాలు మీకు అనుకూల ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి వారి జీవితంలో జరగబోయే మూడవ మంచి పని ఏంటంటే, రాజకీయ రంగం పైన ఆసక్తి ఉండి ఎన్నో రోజులుగా పార్టీలో ఉండి పార్టీకి సేవలు చేస్తూ పార్టీ మిమ్మల్ని గుర్తించక మీ యొక్క ఉనికిని ప్రశ్నార్థకరంగా మార్చినట్లయితే ఈ సమయంలో కుంభరాశి రాజకీయ రంగానికి చెందిన నాయకులకు పార్టీలో మంచి గుర్తింపు అనేది లభించబోతోంది. మీరు చేసిన సేవలకు మీ పార్టీ పై అధికారుల దగ్గరకు వెళ్ళడం, వారి యొక్క మద్దతుతో అతి త్వరలోనే మీరు రాజకీయంగా పార్టీలో ఒక మంచి పదవిని పొందడం అనేది కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ రాజకీయ భవిష్యత్తుకు ఒక మంచి పునాదిని అయితే ఈ అమావాస్య తర్వాత మీరు వేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి జీవితంలో ఈ ఆషాఢ అమావాస్య తర్వాత జరగబోయే నాలుగవ శుభవార్త ఏంటి అంటే, ఎవరైతే జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా ఎంతో కాలంగా దూరంగా ఉంటూ మరి కొంతమంది అయితే విడాకుల దాకా వచ్చినట్లయితే కూడా వారు మళ్ళీ కలుసుకునే మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఇద్దరు దంపతులు కూడా ఏదో ఒక సందర్భంలో ఈ అమావాస్య తర్వాత కలుసుకునే అవకాశం కనిపిస్తుంది. మీ మధ్య ఉండే గొడవలను మీరు కూర్చొని మాట్లాడుకుని పరిష్కరించుకోగలుగుతారు. ఈ విధంగా మీ మధ్య ఉన్న బంధాన్ని మళ్ళీ బలపరుచుకునే పరిస్థితులైతే మీ యొక్క జీవిత భాగస్వామితో గొడవలు ఉన్నవారు ఈ సమయంలో వారి జీవితంలో మంచి ప్రశాంతకరమైన వాతావరణాన్ని పొందుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో చూసుకున్నట్లయితే జీవిత భాగస్వామితో గొడవలు ఉన్నవారు వారి సమస్యలను పరిష్కరించుకునే సూచనలు ఈ ఆషాఢ అమావాస్య తర్వాత కనిపిస్తున్నాయి. ఇక ఐదవ మంచి పని విషయానికి వస్తే ఇక కుంభరాశి వారికి ఈ జూలై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య తర్వాత జరగబోయే ఐదవ మంచి పని విషయానికి వచ్చినట్లయితే ఎవరైతే కుంభరాశిలో ఉద్యోగస్తులు ఎన్నో రోజులుగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారు ప్రమోషన్లు పొందుకునే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఈ ప్రమోషన్ గురించి శుభవార్తను ఈ ఆషాఢ అమావాస్య తర్వాత మీరు వినబోతూ ఉన్నారు. ఇక మీరు ఎన్నో రోజులుగా ప్రమోషన్ కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో గనక ఉన్నట్లయితే ఈ సమయంలో చూసుకున్నట్లయితే మీరు ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి జాతకంలో ఐదు మంచి పనులు అయితే ఈ ఆషాఢ అమావాస్య తర్వాత జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ ఆషాఢ అమావాస్య తర్వాత కుంభరాశి వారికి ఒక సమస్య ఉందని చెప్పాం కదా, ఆ సమస్య కూడా కుంభరాశి వారిని వెంటాడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా వారు వీరిని విరోధులుగా భావించి వీరు చెయ్యని తప్పుకు వీరిపైన నిందలను మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏదైనా ఫైల్స్ విషయంలో కానీ పెండింగ్లో ఉన్న పని విషయంలో కానివ్వండి, మీరు చెయ్యని తప్పు మీరే చేసినట్లుగా మీ పై అధికారుల ముందు చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులతోటి కూడా మీ గురించి నెగిటివ్గా చెప్పడానికి ప్రయత్నం కూడా చేయడం, వారు మిమ్మల్ని శత్రువులుగా భావించడం, ఇక మీ కార్యాలయంలో మీరు మానసిక ప్రశాంతతను కోల్పోవడం, ఈ విధంగా ఇటువంటి సమస్యలనైతే ఉద్యోగస్తులకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే కుంభరాశి వారిలో ఉన్నారో ఈ విషయంలో జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైతే కనిపిస్తుంది. ముఖ్యంగా తోటి ఉద్యోగస్తులతోని మీరు సఖ్యతగా ఉండడానికి ప్రయత్నం చేయండి, అంతేకాని వారితో విరోధాలను కొని తెచ్చుకోకండి. అదేవిధంగా కుంభరాశి వారిలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒకవేళ మీకు ఇలాంటి సమస్య తలెత్తి మీరు చెయ్యని తప్పుకు దోషిలా మీరు శిక్షను అనుభవించే పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఏ తప్పు చేయలేదని నిజాన్ని నిరూపించేందుకు ప్రయత్నం చేయండి. అంతేకాని మౌనంగా ఊరుకున్నట్లయితే గనక మీ పై అధికారులతో పాటు మీ తోటి ఉద్యోగస్తులు కూడా మిమ్మల్ని దోషిగా చిత్రీకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండడం అనేది కుంభరాశి వారికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో ఎంతైనా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ జూలై ఐదవ తేదీన ఆషాఢ అమావాస్య తర్వాత కుంభరాశి వారి జీవితంలో ఐదు మంచి పనులు అయితే జరగబోతున్నాయి. అదేవిధంగా ఒక సమస్య కూడా వారిని వెంటాడబోతుంది. అయితే కుంభరాశి వారు ఈ సమస్య నుండి బయటపడటానికి ఆ పరమశివుణ్ణి ఆరాధించాలి.
అలాగే మరిన్ని శుభ ఫలితాల కోసం కుంభరాశి వారు దాన ధర్మాలు చేయాలి. పశుపక్షాదుల కోసం మంచినీళ్లను ఆహారంగా వాటికి సమీపంలో పెట్టండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని భక్తితో ఆరాధించడం వల్ల ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఉండే ప్రతికూల అంశాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుని స్మరించుకోవడం వలన మీరు మరెన్నో శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.